ప్రజామాజురాజ ప్రజాం ప్రజామాజుర్ధనం ధనమాజురాజ ప్రజాం ప్రజామాజుర్ధనం ఆజుర్ధనం ధనమాజురాజుర్ధనం
బాగారు నమస్కారం. రండి, దయచేయండి. నన్న పెళ్ళాంరా, పెళ్ళాం. దయచేయండి. శాస్త్రుల వారు చదివించండి.
ఏతే ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ. మహారాష్ట్ర ఇన్స్పెక్టర్ రామూర్తి గారు కోడలు ఇంద్రాదేవిని ఆశీర్వదించి బంగారు పచ్చులో పది కోట్ల గట్టి మోహరములు.
కోడలు
ఏమండి చూసారా నా తల్లికి ఎన్ని కానుకలు వచ్చాయో? నా తల్లి అదృష్టవంతురాలండి.
అని నీకు ఇప్పుడు తెలుసు, నాకెప్పుడో తెలిసే తల్లి అదృష్టవంతురాలని.
ఎలా తెలుసు? కలగన్నారా?
ఆ కాకపోతే ఏమంటే, ఇదిగో మూడు లాటరీ టికెట్ కొన్నానుగా.
అబ్బో, ఐదేళ్ల నుంచి కొనుక్కొస్తూనే ఉన్నారు ఆ టిక్కెట్లు.
ఆ నీవు కంటిన్యూ ఉన్నావు ఐదేళ్ల నుంచి.
అదిగో ఉయ్యాల పాపం చూడండి, తెలుస్తుంది కన్నారో లేదో. ఏది మీరు తెచ్చిన ముల్లే ఒక్కనాడు రాలేదు.
ఉండవే నా ఏడు కొండల బాబు దయరాని, ఈ లాటరీ టికెట్లో ఒకటైనా పండాలి, అప్పుడు నా సంగతి నీకు చూపించాలి.
అలాగే.
రెండు ఉత్తరాలు రాశారు, చూడటానికి రమ్మని, చూసుకోలేకపోయాను. మేనత్తో మేనమావ పోయి ఉంటారు.
మేనమామ ఎక్కడా? ఆనాడు తెచ్చిన మేనమామ మేనత్తకే పెద్దవాళ్ళు ఇచ్చి ఏం చేయం పెద్దవాళ్ళు.
అవును,
త్వరగా ఇప్పి ఏదో సంగతి చదవండి, కాళ్ళు వణుకుతుంటే మీ కూడా మీరు.
Balaji Sripuram, your lucky number, your lucky number Derby, congratulations, prize three lakhs, three lakhs, three lakhs, three lakhs.
అయ్యో అయ్యో పోయిందా? ఎక్కడండి పడిపోతారు, చచ్చిపోయిందా ఆవిడ? త్రీ లాక్సే? అయ్యో అయ్యో, కలరా తప్పు వల్లారంటే ఈ తప్పు ఇది ఎక్కడ? అయ్యో అయ్యో, ఇదేమిటండో మీరేమిటి? ఒరే శివ, ఒరే పట్టుకోరా, పట్టుకో పట్టుకో, ఆ బెంచి లాగరా, ఆ బెంచి బెంచి
ఏమైందా? అయ్యో అయ్యో, ఏమిటమ్మా ఏమైంది అయ్యగారికి? అయ్యో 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 అమ్మా, నేను కూర్చోబెట్టి. అయ్యా కూర్చోండి బాబు. ఏమైంది బాబు? లేదమ్మా, అయ్యో లేదమ్మా, అయ్యగారు ఏమిటేమైంది?
ఇదిగో ఇలా చూడండి, చూస్తుండు అన్నయ్య ఇదిగో
ఏంటమ్మా? చూ ఏ అయ్యో మాట్లాడలేదమ్మా. అయ్యగారు అయ్యో అయ్యో
అన్నయ్య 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 అన్నయ్య, ఒక్కసారి అటు వచ్చితే ఏమిటో వారి పాటలు, వారి మాటలు, వారి ఆటలు నాకేం తోచడం లేదన్నయ్య.
ఏమిటమ్మా?
వారికి మర్చిపోయిందేమో అన్నయ్య.
ఏమైందమ్మా? ఏమిటి
అదేమిటో తెలియదు అన్నయ్య. ఆ టెలిగ్రామ్ ఒకట, ఆ కాగితం వచ్చింది అన్నయ్య, త్వరగా పద అన్నయ్య, రా అన్నయ్య. అన్నయ్య
టెలిగ్రామ్ ఏమిటి? మర్చిపోవటం ఏమిటి?
ఈ టెలిగ్రామ్ ఏమిటి? గొడవ ఏమిటి?
ఏమిటోనండి చూడండి.
ఏమిటమ్మా? బాలాజీ, బాలాజీ, బాలాజీ,
అన్నయ్య, ఏమండి
త్రీ లాక్స్.
అది వచ్చినప్పటి నుంచి అలా ఉన్నారన్నయ్య.
అవునమ్మా, అదే నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా, అదృష్టవంతురాలి.
ఏం అదృష్టం అన్నయ్య. ఇదిగో
ఉండు, ఏం లేదమ్మా, స్పృహ తప్పినట్టుంది. ఊరుకో, కంగారు పడకు, కంగారు పడకు. ఆగండి, ఏం చేద్దాం? ఎట్లా స్పృహ రావాలి? ఎట్లా? ఒరే అదేమిట్రా?
ఏమిటా
ఆగండి, ఏం లేదు, ఏం లేదండి,
ఒరే శివం,
ఏమిటా చెప్పరా?
ఏం లేదండి, ఏం లేదండి, మీరు ఆగండి.
ఒరే ఈ దుంప దగ్గర. అవును.
ఏమిటన్నయ్య?
బా, నువ్వు సమయానికి వచ్చావు కానీ లేకపోతే నేను ఏమైపోతుంది చెప్పు.
ఇంత గొప్ప జాతకురాలు ఇంట్లో ఉండగా నీకు ఏమీ ప్రమాదం లేదు బావా. బావా, ఈ అదృష్టం అంతా నా కోడల పిల్లదే, ఏమనుకున్నావు?
బాగా అన్నావు అన్నయ్య.
ఆ బావా, దీని మొగుడు ఇంట్లో ఏం చేస్తూ ఉంటాడు? వెళ్ళొస్తాను.
ఏమిటి బావా ఎన్నిసార్లు జ్ఞాపకం చేస్తున్నావు? అన్న మాట మర్చిపోతానన్నా? నేను మాట అంటే మాట.
చూద్దాంగా,
ఆ చూస్తానుగా, కోడల పిల్లకి ఏమాత్రం వస్తువులు జాగ్రత్త పెడతావు.
నేను చూస్తానుగా మీ అల్లుడికి ఏమాత్రం కట్నం ఇస్తావు.
ఆ చూడు.
చూసావా, డబ్బు వచ్చిందని ఎంత ఆశ, ఎగరేసి పోదాం అనుకుంటున్నాడు.
ఉండవే, ఇంకా చేతికి రానేలేదు, అప్పుడే సాధిస్తున్నావు.
నాకెక్కడ దొరికింది ఒకటి మన పేరును వచ్చాక
దా దా. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద. వెళదాం వెళదాం, ముందు ఇందూరు పిలు.
చూస్తా. అమ్మా ఇందు,
ఆనంద్, ఆనంద్, కారు, మా కొత్త కారు వచ్చింది. కారే? రా త్వరగా అయిపోదాం. ఉండు, వడ్లేసుకొని. కారు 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 నిజంగా కారే? అటు తిరుగు.
పాడుపిల్ల, దీనికి కాస్త కూడా బుద్ధి లేదు
ఇంతేగా.
తెలుసుగా.
అమ్మా అమ్మా,
రా అమ్మాయి బొమ్మ ఏదో వచ్చి కూర్చో. ఊరికే దేశం అంతా తిరుగుతాను, తలుగుతా. ఏమండి దొరగారు, గంటల తరబడి మీరు తయారు ఉంటే ఇక్కడ కాసు కూర్చోవాలా?
ఎవరు కూర్చోమన్నారు? ఎవరికి కావాలి కారు? మోడీ కారు.
నీకోసమే కొన్నారు కాదు. అమ్మా అమ్మా, అబ్బా
ఏమైంది? వేళ్ళు నిలగయా?
ఏం నలగాల?
లేకపోతే ఏమిటే, పసిపిల్లడు కారెక్కుతుంటేని ఆ నోటు తురుసు నీ అబ్బగాడి కాలం నుంచి కారెక్కినట్టు.
ఆగండి, ఎక్కడికి? బతిమాలి వాడిని తీసుకురావడానికేనా? అయితే వాడు మీరు వెళ్ళండి, నాకు అక్కర్లేదు.
ఏమేవు, నీ వయసు ఎంత?
ఎంత ఎంత అయితే ఎందుకు, ఎంతైనా మీకన్నా పదేళ్ళు చిన్నే.
చిన్న కదా, అమ్మతం తెలుసా? నోరు మూసుకుని పడుంటు.
అవును నాన్న, వాళ్ళు కలిగిన వాళ్ళు, కసిరినా కౌగలించుకున్నా చెల్లుతుంది. వాళ్లతో మనకెక్కడ సాటి?
నాన్న, మనం కారుకుంటే
కొనగలిగితే వాళ్ళు అలాంటి మాటలు అనేవారా? పోనీలే, ఇక వాళ్ళ కారుజోలికి పోనవద్దు, మాటలు అనిపించుకోనవద్దు. రా బాలాజీ.
నువ్వు చెప్పే చదవనా చెప్పు, తర్వాత నేను అడగాల్సింది అడుగుతాను.
ఏమిటిది బాలాజీ?
ఒక్కటే ప్రశ్న, నీ బిడ్డ మీద నీకు ఏమైనా ప్రేమ ఉందా? ఆహా, ఉందా అని అడుగుతున్నాను.
నీకు ఆ సందేహం ఎందుకు వచ్చింది?
లేదు కనుక ఉంటాడని దాటి రానేస్తావు, వాడిని ఇలా పాడు చేస్తావు.
బాలాజీ, నా బిడ్డ ఆటలే నాకు ఆనందం, వాడే నా సర్వస్వం. వాడేం చేసినా సహిస్తా, ఏం చేయమన్నా చేస్తా.
మధ్య నువ్వెవరు అయ్యా ఆడడానికి అంటావు అంతేగా? అను వెర్రివాడ. చేయమన్నదల్లా చేయడం, అడిగిందల్లా ఇవ్వడం కాదు ప్రేమంటే. కన్న తండ్రి కర్తవ్యం అతిగా ప్రేమించడం మాత్రమే కాదు, అదుపులో పెట్టాలి, అవసరమైతే దండించాలి కూడా.
ఆ మాత్రం నాకు తెలుసు బాలాజీ. కానీ వాడు తల్లి లేని పిల్లవాడు, పసివాడు. వాడికి ఆశలుంటాయి. అన్నీ అనుభవించే అర్హత అందరికీ ఉండదని వాడికేం తెలుసు? అందుకే పిలిస్తే వచ్చాడు, తిడితే ఏడ్చాడు.
అందుకునేగా కలిగిన వాళ్ళు అరుస్తారు, కరుస్తారు, వాళ్ళ జోలికి పోవదని హితబోధం చేస్తున్నావు. ఆ మాత్రం అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషం. ఆలోచన లేకుండా అది నన్ను అలా ఏడిపిస్తుంటే, ఆలోచన ఉండి కూడా నువ్వు నన్ను ఎలా ఏడిపిస్తున్నావు. కాకపోతే ఒక్కగానొక్క కూతురు, దాన్ని నీ కొడుకిచ్చి పెళ్లి చేస్తాననే మొండమోపు కారా నాకు ఎక్కువైంది. ఆ మాత్రం ఆలోచించావు?
బాలాజీ,
వెధవు కాదు, ముండమోపు కాదు. ఏ ముహూర్తాన్ని కొన్నానో తీసుకువెళ్ళి కంపెనీలో పారేస్తాను, లేకపోతే దేనికైనా గుద్ది నేను చేస్తాను. అప్పుడు అయ్యో బాలాజీ అని నా మీద ఏడుద్దు. కానీ
బాలాజీ, బాలాజీ, నాన్నా నాన్నా, మామయ్య పిలుస్తున్నాడు రా.
లేడు బాబు, స్కూల్కి వెళ్ళాడు.
వాడెందుకుంటాడు? ఈ ఎబ్బ కొడుకాడు, పౌరుషం.
అయితే బుల్లి బాబు, ఆట అంతా బాగా అర్థమైందంటావు, ఆడతానంటావు?
ఓ ఈ ఆటే ఎన్నో ఆడతాను, హాకీ, క్రికెట్, ఫుట్బాల్ తెలుసా?
ఓ అబ్బో, భలే మనగాడివే.
అవు అవు చూస్తాంగా. కానీ
ఒక నిమిషంలో వస్తా.
వేరే
చచ్చా, అదేం పని రా, అదే పని.
తగ్గ తగ్గ మా చెప్పొచ్చా.
ఆనంద్, ఆనంద్, హిందూ ఆనందేడమ్మా?
ఆనందు మరి మాయా
నీతో స్కూలుకు రాలా?
స్కూల్కా? ఆనందు అదిగో.
ఏనాన్న ఇద్దరు దెబ్బలాడుకున్నారేంటి, విడివిడిగా వచ్చారు?
అవునా? ఆనంద్, ఆనంద్ స్కూల్కి ఎందుకు రాలేదు?
నా ఇష్టం.
మామయ్యతో చెప్పనా?
అంతా చంపేస్తా.
చెప్తాను. అయితే తప్పకుండా చెప్తాను.
చెప్తావా?
చెప్తాను. మా మా మాయా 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 మాయా.
మాట్లాడతావరా? నొక్కేసింటే ఏమై ఉండేది?
ఏమై ఉండదు మాయా.
ఇంకేముందమ్మా, మనుషులు చచ్చిపోతారు.
అయితే నువ్వెందుకు ఉంచుకున్నావు మాయా? మనుషుల్ని చంపటానికా?
కాదమ్మా, చెడ్డవాళ్లను ఊరికే బెదిరించడానికి.
చెడ్డవాళ్ళంటే ఎవరు?
వాళ్ళ సంగతి మనకెందుకమ్మా. ఆనంద్ చూడు నాన్న, ఎప్పుడు ఇలాంటి దుడుకు పనులు చేయకు. వెళ్ళండి, వెళ్ళి ఆడుకోండి.